వేములపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతు నేస్తం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్లో రైతు నేస్తం కార్యక్రమంలో పాల్గొన్న రైతులు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులకు సమస్యల పరిష్కారం గురించి వివరణ ఇచ్చారు. కార్యక్రమంలో మిర్యాలగూడ ఏడీఏ దేవ్సింగ్, ఎంఏఓ రుచేంద్రమణి, ఎంఈఓ they Dharavath Nitin Naik, Santosh Malsur, Vemulapalli మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికాంతారెడ్డి, డీసీసీబీ జిల్లా ఉపాధ్యక్షులు రావు ఎల్లారెడ్డి, శంకర్ రెడ్డి, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.